రుద్రమణుల రహస్యం ఎపిసోడ్ ఒకటి. రుద్రమణులు అంటే ఏంటి, అవి ఎలా వచ్చాయి అనే విషయాలు మనము ఈ భాగంలో తెలుసుకుందాం.
నిర్మానుష్య ప్రాంతం. రాత్రి దట్టమైన చీకటిలో ఇద్దరు యువకులు సోము మరియు రాము ఎవరు లేని చోట నడుస్తున్నారు. వారి చుట్టూ చిమ్మ చీకటి, అప్పుడప్పుడు వీస్తున్న గాలి సవ్వడి తప్ప ఎలాంటి శబ్దమూ లేదు. సోము చేతిలో ఒక చిన్న పాత పుస్తకం ఉంది. దాని అట్టపై రుద్ర అనే పేరు, దాని చుట్టూ ఇరవై ఆరు మెరిసే వజ్రాలు చిహ్నం స్పష్టంగా కనిపిస్తుంది. పుస్తకంలోని మొదటి తిప్పగానే అందులో రుద్రమణులు వీటి సృష్టికి హనుమంతుడి శక్తి ఒక కారణం, ఆ రుద్రమణులు వల్లనే ఒక ప్రపంచమే పుట్టింది అని రాసి ఉంది. సోము ఆ పుస్తకాన్ని చూస్తూ రాము వైపు తిరిగి, వీళ్ళు చెప్పేది నిజమంటావా? నిజంగా ఇలాంటి వజ్రాలు ఉంటాయా? ఈ పుస్తకంలో ఉన్నట్టుగా ఇది హనుమంతుడి శక్తితోనే ఉద్భవించిందా? అసలు మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అని సందేహంగా అడిగాడు. తర్వాత రాము అతని వైపు చూస్తూ, అది నాకు కూడా తెలియదు. ఈ రాత్రి సమయంలో కనీసం కారు కూడా ఇవ్వకుండా మనల్ని పంపించారు. మన పై అధికారులు రుద్ర అనే వ్యక్తిని వెతుకుతూ వెళ్ళమని చెప్పారు. అతనే ఆ వజ్రాలను చివరిసారిగా చూసిన వ్యక్తి. అతను ఇంటర్లో బ్రిక్స్ అనే కంపెనీని స్థాపించి ఇక్కడే ఉండిపోయాడని చెప్పారు. అసలు అతనికి ఏం జరిగిందో తెలుసుకోవాలి అంది. వారిద్దరూ పురాతన వస్తువులను కనుగొనే పని చేస్తుంటారు. ఇరవై ఆరు శక్తివంతమైన పురాతన వజ్రాలను కనుగొనాలని వారికి ఇంతకు ముందే ఆదేశాలు అందాయి. అలా వారు మాట్లాడుకుంటూ నడుస్తుండగా ఆకస్మికంగా ఒక ఎర్రని కళ్లతో మండుతున్న చూపులతో ఉన్న వ్యక్తి పైనుండి దూకాడు. అతని ఆవేశపూరితమైన స్వరం ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనించింది. ఎన్నిసార్లు చెప్పాలి దాని గురించి మర్చిపోమని? కొంచెం కూడా తెలివిలేదా మీకు? అది నాది, నాకు మాత్రమే సొంతం, ఎవరు వాటిని చేరుకోలేరు అంటూ ఒక్కసారిగా అరిచాడు. తన చేతిలో ఉన్న ఖడ్గాన్ని విదిలిస్తూ రాము మరియు సోములను క్షణంలో ముక్కలు ముక్కలు నరికేశాడు. రక్తమడుగులో స్నానం చేస్తున్నట్టుగా నిలబడ్డాడు. ఆ తర్వాత ఆ ఎర్రని కళ్ళ వ్యక్తి అక్కడనుంచి ఎగురుతూ ఒక వింత ఆకారంలో ఉన్న తన స్పేస్ షిప్లోనికి వెళ్ళిపోయాడు. అది దున్నపోతుల కొమ్ములతో వెనుకాల చేప ఆకారంలో భయంకరంగా కనిపించింది. అతను వెళ్ళిపోగానే రక్తపు మడుగులో పడి ఉన్న సోము చేతిలో ఉన్న పుస్తకం బంగారు రంగులో మెరుస్తూ పడి ఉంది. ఆ పుస్తకం గాలికి ఒక పేజీ తిరిగింది. అందులో చిత్రాలు కనిపించడం మొదలుపెట్టాయి. హనుమంతుడు లంకను కాల్చివేసి తన తోకకు అంటుకున్న మంటను ఆర్పడానికి సముద్రంలోకి దూకుతాడు. అప్పుడు అతని తోకలోని వెంట్రుకలు రాలి సముద్రంలో పడతాయి. ఆ చల్లని నీటికి అవి గడ్డకట్టుకుపోతాయి. అలా పడిన వెంట్రుకలు కొన్ని చోట్ల స్తంభాలుగా మారి రుద్రమణుల కింద నుండి పైకి లేచి సముద్రం మధ్యలో ఒక నగరం సృష్టిస్తాయి.
తర్వాత ఏమి జరిగింది, రాము సోములని చంపిందెవరు, రుద్ర ఎవరు అనే విషయం తెలుసుకోవాలంటే తర్వాతి ఎపిసోడ్ వినండి. మీకు ఈ కథ నచ్చితే please like, share and subscribe.